ఈస్ట్ వెస్ట్ కలిపి. సో ఈ ప్రాంతం గోదావరి జిల్లాలో నుంచి ఇంత స్థాయిలోని, ఇంత బడ్జెట్లోని, ఇంత మంచి మూవీ. టీజర్ కూడా నేను చూశాను. I really appreciated the teaser. టీజర్లో కూడా ఇప్పుడు కూడా నాకు చూస్తాను యూట్యూబ్లో చాలా ఈ రివ్యూస్ కూడా బాగా వస్తున్నాయి. సో ఆ విషయంలోనైతే మాత్రం వెరీ హ్యాపీ.
Thank you.
And మన ఊరు నుంచి మనోళ్ళు చేశారన్నది చాలా ఆనందంగా ఉంటుంది.
పైగా సినిమా అంతా త్రూఅవుట్ యాస కూడా మనదండి.
మెయిన్ ఇక్కడ ఈ ప్రాంతంలోని మీ konaseema యాస ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఈ యాస konaseema యాస స్టోరీ అంతా కూడా చుట్టుపక్కల విలేజెస్ అండి konaseema.
సో ఆ విధంగా కూడా మాకు ఒక చిన్న పర్సనల్ హ్యాపీనెస్ ఉంటుంది మాకు కూడా. ఏంటంటే మా ఊరి నుంచి రేపు అన్నాడు మేము చెప్పుకోవచ్చు, రేపు ఈ మూవీ పెద్ద సక్సెస్ అవుతే నేనేమనుకుంటానంటే మా హీరోగా, లేకపోతే మా డైరెక్టర్, లేకపోతే మా ప్రొడ్యూసర్, ఇదన్నీ మాకు చెప్పుకోవడానికి కూడా మాకు గర్వంగా ఉంటుంది.
Yes sir.
సో నా కోరిక అయితే మాత్రం ఈ మూవీ పెద్ద హిట్ అవ్వాలని నేను కోరుకున్నా.
Thank you sir.
So wish you all the best for this. రేపన్న మీరు రిలీజ్ అయిన రోజు ముందు రోజన్నా ఏదో ఒక రోజు మేము వచ్చి మేము కూడా మీ అందరితో కలిసి చూద్దామని మీ అందరితో వస్తాం సార్.
Thank you sir. Thank you.
మీకు కూడా I think this the first movie in the production, so all the very best.
Thank you very much. Thank you. Yes.
<laughs> మీరు I hope ఇది this is going be a new building block for you. ఇంకా you have a more movies to do ఇలాగా.
Thank you, sir.
Plus one more ఏంటంటే ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరినీ, వాళ్ళు కూడా కొత్త డైరెక్టర్స్, వీళ్ళందరినీ మీరు ప్రోత్సహించి మీరు వారికి సపోర్టుగా ఉన్నందుకు నేను మాత్రం ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే it's not easy, వాళ్ళకి కూడా వాళ్ళ కష్టాలు ఉంటాయి, వాళ్ళ బడ్జెట్, వాళ్ళకి ఒక మంచి స్క్రిప్ట్ ఉంటుంది, కానీ తీయాలంటే దానికి కూడా కొంచెం చాలా డబ్బులు అవసరం ఉంటుంది. కానీ మీరు ముందుకు వచ్చి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, నేను అన్ని పూర్తిగా నేను సహకరిస్తానని మీరు వచ్చి ఇలాంటి వాళ్ళని కూడా మీరు ప్రోత్సహించడం 100% దానికి మీకు ధన్యవాదాలు తెలుపుకున్నాను సార్. ఇలాగే మీరు చాలా మందిని కూడా మీరు హెల్ప్ చేయాలి. రేపన్నాడు వీరు పై స్థానానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీరందరూ కూడా మా konaseemaలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు మమ్మల్ని ఆ స్థాయికి ఎక్కించారో వాళ్ళని ఎప్పుడు మర్చిపోరు, వాళ్ళందరితో ఉంటారని కూడా నాకు తెలుసు, నాకు ఆ నమ్మకం ఉంది. But once again thank you sir.
Thank you. And మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే మేము ఎప్పుడైనా చేయొచ్చు.
మేము ఎప్పుడు ఉంటాం సార్, మేము ఎప్పుడు ఉంటాం, మాది ఇది ఖచ్చితంగా ఉంటాం.
మీ నాన్నగారి టైం నుంచి మళ్ళీ మీరు కూడా.
మా నాన్నగారి టైం నుంచి మేమైతే ఖచ్చితంగా ఉంటాం.
Konaseema అంటేనే బాలయ్య సార్, బాలయ్య konaseema అండి.
<laughs> Right, so thank you sir, thank you అండి.
Thank you. Thank you.
Thank you.